వర్ధి లాలి కోడసరాగ నాయకత్వం వర్ధి లాలి వర్ధి నాయకత్వం వర్ధి వారి ఆలోచనలన్నీ కూడా వర్ధి వారి మనోభిష్ట ఏదైతే ఉందో దాని దేవుడు ఈ క్రిస్మస్ దినానా సాధన చేయను గాక ਸੋ ਦਸ਼ਮਾ ਜਮਾ ਸੋ ਰਖਦੇ ਤੀਓ ਕਮਾਲ ਅਨੁਪਰਵਾ ਮਮਨ ਕਰਨ ਕਰੇ ਪੰਗੋ ਸਿਸ ਮਮਨ ਕਰਨ ਕਰੇ ਨਵਕੰਤਨ ਪ੍ਰਭਾ ਮਮਨ ਕਰਨ ਕਰੇ ਪ੍ਰਭਾ ਮਮਨ ਦੇਨ ਵਾਚਿ ਭਾਰਾਂ ਚ ਨਵਕੰਤਨ అయితే ఆ దూత భయపడుకుని ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభార్థమాను నేను మీకు తెలియజేస్తున్నాను దావీద పట్టుదా మాందు నేను రక్షికుల కలుపుకుంటున్నాను నేను ప్రభు అయినా యేసు ప్లేసు దానికి ఇదే మీ కానవారు ఒక శిశువు పొత్తుగుడలతో చుట్టపడి ఒక తొట్టులో పండుకునేట మీరు చూసేదారని వారితో చెప్పను వెంటనే పర్వక శైలి సమూహం ఆ కూడా కూడ సర్వోన్నతమైనటువంటి స్థలంలో దేవునికి మనం మీరు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కానీ వారు సూత్రకారంలో చేయించు లేరు దేవుడి పరిశుభ్ర వాక్యాల గురించి ఈ నూట డెబ్బై ఐదు రోజులు ఇచ్చి చెప్పగల రెండో కూలింగు తీసుకోవాలంటే ఎక్కడ కోటి రూపాయలు లేదా గవర్నమెంట్ ఆలోచించిన కదా నాలుగు రెట్టింపులు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇస్తేనే ఇస్తారు ఎందుకంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఒక ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళలో ముప్పై ఏళ్ళు పట్టింది అనుకోండి అప్పుడు దాకా వీళ్ళు ఏం తిని బతకాలి రైతులు రైతు కార్మికులు కానీ అందుకని చెప్పి ప్రభుత్వానికి నేను చెప్పేది అదే ఎకరానికి గవర్నమెంట్ ఆరెక్షన్లో నాలుగు రెట్టింపులు కానీ లేదా ఎకరానికి కోటి రూపాయలు కానీ రెంట్లో ఏదో ప్యాకేజీ ప్రకటించి ఒక నిర్ణయం తీసుకొని రెండు మూడు రోజులు స్పష్టమైన హామీ ఇస్తే భూములు మీరు యాభై ఎకరం కావాలి లక్ష ఎకరం కావాలన్నా ఇస్తారు అవి ఎలా చేయాలో కూడా నేను చెప్పే ఒక సలహా మేనేజ్మెంట్ సలహా ఇస్తే సార్ నాకు సలహా మేనేజ్మెంట్ అప్పచెప్తే నేను ప్రభుత్వానికి యాభై లక్షల కోట్ల ఆస్తి అప్పచేస్తాను డెవలప్మెంట్ చేసి ఎకరానికి కోటి రూపాయలు రైతులకు అప్పచెప్పి మరి రైతు కూలీలు కూడా వాళ్ళకి పదివేల రూపాయలు ఇచ్చి మరీ అప్పచేస్తాం ఈ హామీలు రెండో ల్యాండ్ పూలింగ్ మూడో ల్యాండ్ కూలింగుకి ఈ ఫస్ట్ కూలింగ్ అంటే ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి అది బాబుగారు చూసి ఇచ్చారంటే అది గారు చూసుకోవాలి ఆ విషయం మేము పోరాటం చేస్తాం సెకండ్ పూలింగ్ మీద కాబట్టి వీళ్ళకి మన హామీ వచ్చేస్తే ఆ ఫస్ట్ కూలింగ్ కూడా ఏంటంటే పాపం ఇబ్బంది లేదన్నా ఉంటే ఆ ప్లాట్ తాలకు నేను అప్పగేస్తుంది వాళ్ళకి గవర్నమెంట్ ద్వారా నుంచి బ్యాంకు ద్వారాగా ఇంత అని చెప్పి ఇస్తే ఎకరానికి ఒక యాభై లక్షల కోటి రూపాయలు లోన్ పరంగా ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను వడ్డీ లేకుండా మాకు ఒక రక్షకుడు కావాలి మా నిేమాలు తెలుసుకునేటువంటి ఒక నాయకుడు కావాలి అన్ని విషయాలు మాకు చేయతనిచ్చేటువంటి నాయకుడు కావాలి రాజకీయ పరంగా వారి యొక్క ఉన్నతమైనటువంటి జాతులకు సహాయం చేస్తున్నారు కానీ బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి సహాయం లేదు వీరిని ఆదరించే వారు లేరు అని ఒక రక్షకుడు కొరకు ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు అంతకుముందు తన ప్రణాళిక ద్వారా ఏడు వందల సంవత్సరాలకు ముందు ప్రణాళికలో ఏసుక్రీసు వారి గురించి ప్రవర్తించిన ప్రవచనంలో ఆయన లోపంలోనికి రావడం జరిగింది ఆయన వచ్చి ఈ సువార్తను ఎక్కడ తీసుకెళ్లారంటే బడుగు బలహీన వర్గాలలో పేదలైనటువంటి వారు అనదొక్కబడినటువంటి జాతుల్లో ఉన్నటువంటి వారికి ఈ సువార్తలు తీసుకున్నారు వేసుకు వారి యొక్క ఉద్దేశం ఏంటంటే తారతమ్యాలు లేవు అందరూ కూడా సమానత్వం కలిగి ఉండాలనేటువంటి వారు ఉన్నటువంటి మరి సమయంలో ఈ డెబ్బై ఐదు రోజులు ఈ క్రిస్మస్ దినాలను జ్ఞాపకం చేసుకుంటూ మరి కోటేశ్వరరావు గారిని ఎంతైనా మనం అభినందించాల్సినటువంటి విషయం లేదంటే వారికి వారుగా ఇంట్లో ఉండి హ్యాపీగా కారు మీద కాలేసుకొని ఉండేటువంటి పరిస్థితి అలాగే వారి ఇంటిలో కూర్చొని సమస్య ఆర్డర్ పెట్టుకొని తినగలిగేటువంటి పరిస్థితి కానీ ఇక్కడ ఉన్నటువంటి సామాజిక పరమైనటువంటి పరిస్థితుల్లో కొంతమందికి మాత్రం న్యాయం జరుగుతుంది అందరికీ జరగడం లేదని వారు తరలించి వారి పక్షంగా వారు ఈ రీతిగా లేచి ఈ రిణి ప్రారంభించి రాజధానిలో ఉన్నటువంటి రైతులకు సమాంతర న్యాయం జరగాలి వారు వారి కష్టం వారి జీవితకాలం అంతా పంట పండించుకునేటువంటి భూములు త్యాగం చేసినప్పుడు వారు సరైనటువంటి న్యాయం కావాలని వారు ఈరోజు ఇది నిరహార దీక్షను ప్రారంభించారు ఒక నూట డెబ్బై ఐదు రోజు చేరువచ్చినటువంటి సందర్భంలో ప్రభుత్వం దీనికి స్పందించి మరి వీరు ఏదైతే డిమాండ్స్ చేస్తూ వారి కొరకు కాదు కానీ రైతుల కొరకు వారు చేసిన డిమాండ్స్ను వారు అర్థం చేసుకొని రైతుల పక్షంగా మరి ప్రొడ్యూసర్ గారు వెన్నటువంటి విడతలను స్వీకరించి ప్రభుత్వం దిగి రావాలని అందుకొరకైనటువంటి రైస్ విశ్వాసం చూసినటువంటి అందరూ కూడా వ్యక్తిగతంగా ఈ కార్యక్రమం కొరకు వారి క్షేమం కొరకు అలాగే ప్రజలందరి కొరకు రైతుల కొరకు వారు చేస్తున్నటువంటి వీలైనీక్ష సక్సెస్ అయ్యి వీరి డిమాండ్స్కు ప్రభుత్వం దిగి వచ్చి సహాయం అందించి రైతులకు సమాంతర న్యాయం చేయాలని కోరుకుంటూ మరి సమయంలో క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ మీ నిరహార దీక్ష నూట డెబ్బై ఐదు రోజుకి తీసుకొచ్చినటువంటి మరి పోటేశ్వరరావు గారికి సమపక్షంగా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ సెల్ఫండి సెల్ఫే కేసు రక్షణ వల్ల తండ్రి మరి సమయంలో ఈ కేక్ పద్ధతి మీరు ఆశ్రయించండి అనేక పదార్థాలు ఎదురు మధురమవుతుంది అలాగే నా ప్రభావం ప్రదేశం ప్రారంభించినటువంటి ఈ యొక్క సాయక్రమంలో మిశ్రమ జాతులు అందరూ కూడా చేరు సహకారం ఉంది ప్రభుత్వం యొక్క నా ప్రభావం మీరు యొక్క వినాయకు ఒప్పుకొని ప్రజలకు రైతులకు న్యాయం చేయనట్లుగా మీరు అందుకు కాని అప్పుడు వా ఈ యొక్క తీపి పదార్థం ద్వారా మీరు నోటిని తీపి చేస్తున్నట్లేదు ఒకదేనా రైతులకు నాపురమా ఇటు తీపి కబురు అందించే వాక్యాన్ని దేమ వ్యవసాయ నామలతో ఆదేశాలు